Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరసన. అనంతపురం జిల్లా గుత్తి తహసీల్దార్ కార్యాలయం నందు శుక్రవారం అనంతపురం జిల్లా ఇన్ఛార్జ్ చిన్న సుబ్బారావు మాదిగ ఆధ్వర్యంలో ఎమ్మార్పీఎస్ జిల్లా అధ్యక్షులు అరగోపాల్ మాదిగ, ఎంఎస్పి జిల్లా అధ్యక్షులు కదిరప్ప మాదిగ, ఎంఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు మంజునాథ్ మాదిగ సూచనల పిలుపు మేరకు ఎమ్మార్పీఎస్ జిల్లా నాయకులు ఈరన్న ఆధ్వర్యంలో భారత అత్యున్నత న్యాయస్థానం supreme court judge B R Gavai పైన దాడిని ఖండిస్తూ దాడి చేసినటువంటి లాయర్ను వెంటనే అరెస్ట్ చేయాలని, అతనిపై చట్ట ప్రకారం శిక్షించాలని పద్మశ్రీ మంద పద్మశ్రీ మందకృష్ణ మాదిగ ఇచ్చిన పిలుపు మేరకు మండలంలోని ఎంఆర్ఓ ఆఫీస్ నందు నిరసన తెలిపారు. అనంతరం ఎంఆర్ఓ పుణ్యవతికి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎన్ వీరాంజనేయులు, ఎన్ ఈరన్న, మద్దిలేటి అయ్యప్ప, బేతపల్లి చంద్ర, ఎన్ లక్ష్మీనారాయణ, కరటికొండ నగేష్, చలపతి, ఓబులేసు, గుత్తి మండల గౌరవ అధ్యక్షులు జక్కల చెరువు సూరి, తురకపల్లి సుధీర్, గుత్తి రవి మరియు ఎమ్మార్పీఎస్, ఎంఎస్పి, ఎంఎస్ఎఫ్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
లాయర్ను వెంటనే గవాయి పైన దాడి చేసిన కిషోర్ను వెంటనే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గవాయిపై జరిగిన దాడిని వెంటనే మాదిగల ఐక్యత. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిపై జరిగిన దాడిని వెంటనే సుప్రీంకోర్టు దా- ప్రధాన న్యాయమూర్తిపై జరిగిన దాడిని వెంటనే దాడిని వెంటనే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గవాయిపై జరిగిన దాడిని వెంటనే లాయర్ కిషోర్ను వెంటనే గవాయిపై దాడి జరిగిన లాయర్ కిషోర్ను వెంటనే దాడి చేసిన కిషోర్ లాయర్ను వెంటనే సుప్రీంకోర్టు గవాయి పైన దాడి చేసిన లాయర్ కిషోర్ వెంటనే సుప్రీంకోర్టు జడ్జి గవాయి పైన దాడికి పాల్పడినటువంటి కిషోర్ను వెంటనే ఎంఆర్పిఎస్ ఎంఆర్పిఎస్ మందకృష్ణ మాదిగ నాయకత్వం, గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం. సుప్రీంకోర్టు జడ్జి గవాయిపై దాడి జరిగిన దాడిని వెంటనే గవాబు సుప్రీంకోర్టు జడ్జి గవాయిపై జరిగిన దాడిని వెంటనే.
ఖండించాలి.